Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి కొత్తిమీర పచ్చడి అండి. దీనికోసం అయితే కొత్తిమీర, టమాటో, అల్లం, ఇంకా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చింతపండు, ఇంకా తాలింపు దినుసులు. ఓకేనండి, let's start it. కళాయి అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ ప్యాన్ హీట్ అయ్యాక సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ కొత్తిమీర అయితే నేను ఫ్రై చేసుకుంటాను. కొత్తిమీరకి సరిపడగా ఆయిల్ వేసుకుంటున్నాను. నేను దేనికి దానికే సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నానండి, అప్పుడే ఈవెన్గా కూడా ఫ్రై అవుతాయి. ఆకుకూరలో కొంచెం ఎలాగ వాటర్ ఉంటుంది కాబట్టి నేనైతే ఫస్ట్ కొత్తిమీర అనేది పెద్ద కట్ట అండి, ఇది పెద్ద కట్టకి ఒక పది టమాటాలు తీసుకున్నాను, అంటే ఒక అర కేజీ టమాటాలు తీసుకున్నాను. సో చక్కగా వాష్ చేసేసుకొని అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నానండి నేను. చాలా టేస్టీగా ఉంటుందండి, వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. చక్కగా కొత్తిమీర అంతా వాటర్ ఇంకేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఆకు బాగా వేగేసరికి అందులో సగం అయిపోతుంది, వాటర్ అంతా ఇంకిపోతుంది కదా. హైలోనే పెట్టేసుకోండి, హైలో పెట్టుకొని కలుపుతూ ఉండండి, త్వరగా అవుతుంది. మూత అయితే పెట్టొద్దండి, వాటర్ అనేది వస్తుంది ఆవిరి వల్ల. సో మూత తీసేసి మనం ఫ్రై చేసుకోండి, పచ్చళ్ళకి త్వరగా అవుతుంది. చక్కగా ఫ్రై చేసేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకొని అయితే ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారి పెట్టేసుకోవచ్చు. వేగిపోయిందండి. మరి కొంచెం చూడండి, వేసినప్పటికీ ఇప్పటికీ ఎంత అయిందో, అందులో హాఫ్ అయితే అయిపోయింది కదా. ఆకుకూర త్వరగానే ఇంకిపోతుంది, అందులో వాటర్ అనేది కూడా అబ్జర్వ్ చేస్తుంది. ఓకేనండి, ప్యాన్లోకి తీసుకుందాం, అదే ప్లేట్లోకి తీసేసుకుందాము. చల్లారుద్దామండి. మిగతా ఫ్రై అయ్యేలోపు ఇది చక్కగా చల్లారుతుంది. నెక్స్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకుంటున్నాను. నేను స్పైస్కి ఎండుమిరపకాయలు ఇంకా పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేస్తున్నానండి, కలర్ కూడా వస్తుంది ఎండుమిరపకాయల వల్ల. సో అది కొంచెం ఇది కొంచెం అయితే వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిరపకాయలతోనైనా చేసుకోవచ్చు, ఓన్లీ పచ్చిమిరపకాయతో కూడా చేసుకోవచ్చు. నేను రెండు కలిపి వేస్తున్నాను. మీకు ఇంకా స్పైస్ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. మీరు వాడిన ఎండుమిరపకాయల కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నాకైతే ఇవి సరిపోతాయి కారానికి. ఓకే, ఫ్రై అయిపోయి తీసేద్దాము. అదే ఆయిల్లో పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుందామండి. నేను కొంచెం ఇలాగ విరిపేసి వేసుకుంటున్నానండి, లేదంటే డైరెక్ట్గా వేసుకుంటే తుల్లుతాయి కదా. సో అందుకని చెప్పి అయితే కొంచెం విరగొట్టి వేసుకుంటున్నాను. మీరు కట్ చేసేసైనా వేసుకోవచ్చు. ఓకే, ఇవి కూడా ఫ్రై అయిపోయండి, తీసేద్దాము.
కొంచెం కొంచెం ఫ్రై అయితే అప్పుడు ఓకేనండి. మరి కొంచెం అయితే ఆయిల్ వేసుకొని పలుకులు ఫ్రై చేసుకుందాము. ఆప్షన్ అండి, మీకు పలుకులు వేసుకున్న వేసుకోకపోయినా సరే టేస్ట్ బాగుంటుంది. నేను మరి కొంచెం టేస్ట్ పెరగడానికి అయితే కొంచెం పలుకులు వేసుకుంటున్నాను. ఇవి మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో చక్కగా పలుకులు అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా వన్ బై వన్ ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయండి. చక్కగా అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా చక్కగా బాగుంటుంది. పచ్చడికి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. దేనికి దానికి ఆయిల్ వేసి ఫ్రై చేస్తాము. అట్ the same time త్వరగా పాడకుండా పాడవకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చక్కగా బాగుంటుందండి. సో దేనికదే దానికి వేరుగా ఫ్రై చేసుకుంటున్నాను. సేమ్ మెథడ్లోనే మనము పుదీనా వేసి కూడా చేసుకోవచ్చండి. పుదీనా పచ్చడి అది కూడా ఒకసారి చేసి అప్డేట్ చేస్తాను. చాలా బాగుంటాయండి ఇలా పచ్చళ్ళు. నేనైతే నార్మల్ ఎక్కువగా చేయను, సో ఎప్పుడో ఒకసారి అలా చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం అండి. అల్లము జీలకర్ర రెండు కూడా ఫ్రై చేసుకుందాం. ఇంకా చింతపండు కూడానండి, మూడు అయితే ఫ్రై చేసేసుకుందాం. చాలామంది ఇవన్నీ వేసి మూత పెట్టి మగ్గిస్తారు. అలాగా చేసుకోవచ్చు, ఇలాగా చేసుకోవచ్చు. అలా అయితే ఇంకా ఎక్కువ టైం పడుతుందండి. అన్నీ కలిపేసి మూత పెట్టి మగ్గించడం వల్ల ఇంకా వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది. సో అలా కాకుండా ఇలా వేరువేరుగా కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. సో ఇలా ట్రై చేయండి ఒకసారి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి కలిపి కూడా పెట్టేసుకోవచ్చు, ఇలా ఫ్రై చేసి కూడా చేసుకోవచ్చండి. ఇలా టైం పట్టినా కూడా టేస్ట్ అయితే బాగుంటుందండి. చక్కగా ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి. సో ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. అల్లం ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, స్కిప్ చేయొద్దు అల్లం మాత్రం. నేనైతే వెల్లుల్లి వేయట్లేదు ఇందులో. మరి కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఇంకా టమాటో ఒకటే ఉంది, టమాటా మగ్గించేద్దామండి. మూత పెట్టకుండా హై ఫ్లేమ్లోనే అలాగా మగ్గించండి టమాటో. మూత పెడితే ఆ వాటర్ అనేది ఎక్కువగా వస్తుంది కదండి, త్వరగా పోదు. ఇలా మూత తీసి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఆవిరిలో బయటికి పోతుంది కాబట్టి త్వరగా అయితే ఫ్రై అవుతాయి. ఓకేనా? హైలోనే పెట్టేసి కలుపుతూ ఉండండి, చక్కగా మగ్గిపోతాయి. సాల్ట్ కూడా ఏం వేయొద్దండి, సాల్ట్ వేసినా కూడా వాటర్ ఎక్కువగా వస్తుంది అందులో వాటర్ అంతా. సో పచ్చడి చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలాగ ఫ్రై చేసుకుందాం. చూడండి ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. మూత పెట్టకుండానే మగ్గిస్తున్నానండి నేను.
ఓకే, చక్కగా ఫ్రై అయిపోయి ఇది కూడా ప్లేట్లోకి తీసుకుందామండి. మిగతావి ఫ్రై అయ్యే అదే గ్రైండ్ అయ్యేలోపు ఇది చల్లారుతుంది. టమాటో లాస్ట్లో వేసుకుంటాం కాబట్టి చక్కగా చల్లారిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని అందులో మనము అల్లం వెల్లు అల్లం చింతపండు జీలకర్ర వేసాం కదా, అది ఎండుమిరపకాయలు ఇంకా పచ్చిమిర్చి, ఇవి ఫస్ట్ ఒక్కసారి గ్రైండ్ చేసేద్దాము. ఇలాగ కోర్స్గా గ్రైండ్ గ్రైండ్ అయింది కదా, నెక్స్ట్ అయితే పలుకులు వేసుకుందామండి. తర్వాత ఒకసారి బ్లెండ్ చేసేద్దాం. కోర్స్గా అయింది కదా చూడండి, ఇలా కచ్చపచ్చగా అయితే చాలు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. అలా వన్ బై వన్ ఎలాగైతే ఫ్రై చేసుకున్నామో అట్ the same time అలాగే ఒక్కొక్కటి వేసి ఫ్రై చేసుకోవడం వల్ల, అదే గ్రైండ్ చేయడం వల్ల చక్కగా అయితే వెనుక ఫ్రై అవుతుంది, గ్రైండ్ అవుతుంది. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఓకే, ఇలా అయింది కదండి కొంచెం. ఇప్పుడు టమాటో వేసేసుకుందాం, లాస్ట్లోనే వేసుకోండి. అవన్నీ కొంచెం మిక్సీ చేసాక అప్పుడు ఇది వేసుకుంటే సరిపోతుంది. టోటల్గా రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసానండి, సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టేశాక ఇప్పుడైతే తాలింపు వేసుకుందామండి. కొంచెం గరుగ్గానే ఉంచుకోండి, అదే కచ్చపచ్చగా, మరి పేస్ట్లా చేసుకోవద్దండి. సో ఇప్పుడు తాలింపు కోసం అయితే ప్యాన్ పెట్టేసుకున్నాం. వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు తాలింపు దినుసులు కూడా వేసుకుందాము. తాలింపు దినుసుల కోసం అయితే నేను ఆవాలు, మినప్పప్పు ఇంకా శనగపప్పు తీసుకున్నానండి. ఇందులో వెల్లుల్లి కానీ ఎండుమిరపకాయ కానీ ఇంకా వేరేగా వేయట్లేదు, మీకు కావాలంటే వేసుకోండి. నేనైతే నార్మల్గా ఇవి వేసి కరివేపాకు కూడా వేసి తాలింపు అయితే వేస్తాను. ఆవాలు చక్కగా వేగనివ్వండి, లేదు అని అనుకుంటే కొంచెం చేదుగా అనిపిస్తాయి ఆవాలు. సో ఆవాలు చిటపట్లాడిన తర్వాత చక్కగా ఫ్రై అవుతాయి, అప్పుడు టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది వేగాక కరివేపాకు కూడా వేసుకుందాము. ఓకే, ఆవాలు అయితే వేగాయండి. నేను ఇంకా జీలకర్ర కూడా ఇందులో ఏం వేయలేదండి, ఎందుకంటే ఫస్ట్లోనే వేసాను కాబట్టి ఇంక ఇందులో వేయవసరం లేదు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కొంచెం వాష్ చేసేసి అయితే చక్కగా కరివేపాకు వేసుకుందాం. చక్కగా వేగింది. ఇందులోనే మనం చేసుకున్న పచ్చడిని కూడా వేసేసుకుందామండి. ఇలా ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుందండి చట్నీ అనేది, పచ్చడి.
ఒక్కసారి అలాగా ఆయిల్లోని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది, త్వరగా పాడవదు కూడా. మనం ఇప్పుడు శీతాకాలమే కాబట్టి బయటనే ఉంచుకోవచ్చండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు చక్కగా చేయి తగలకుండా ఉంటే మాత్రం బాక్స్లో స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. చక్కగా వేసుకొని తినచ్చు వేడివేడి అన్నంలో, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సేమ్ ఇలానే మెథడ్ మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు కొత్తగా చూసిన వారు. ఓకేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి అయితే తీసుకుందాము. ఒకసారి అడుగు పడుతుంది, కలపండి. కొంచెం చిన్న మంట తగిలితే బాగుంటుందండి. ఓకే, ఫినిష్ అయిపోయిందండి పచ్చడి, కొత్తిమీర పచ్చడి. Thank you for watching అండి. Bye bye.